పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారులను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు పెద్దపల్లి పోలీసులు. ఈరోజు శుక్రవారం రోజున మధ్యాహ్నం 12 గంటల సమయంలో జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా వద్ద ఇతర రాష్ట్ర వ్యాపారులతో తమకు నష్టం జరుగుతుందని నిరసిస్తూ పట్టణంలో వర్తక వాణిజ్య వ్యాపారాలను స్వచ్ఛందంగా మూసివేసి నిరసనకు దిగారు పెద్దపల్లి పట్టణంలోని వ్యాపారులు. వీరికి మద్దతుగా తెలంగాణ ఉద్యమకారులు మద్దతు పలకడంతో జెండా చౌరస్తా వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆందోళనకారులను పెద్దపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారులు తక్కువ రేటు అని ప్రజలను మభ్యపెడుతూ నకిలీ వస్తువులు అంటగడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకుండా జీరో వ్యాపారం కొనసాగిస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని వారు పేర్కొన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని వారు నిరసన చేపట్టారు.
జై తెలంగాణ! కాపాడుకుందాం లోకల్ వ్యాపారస్తులను. గో బ్యాక్ నకిలీ వ్యాపారస్తులారా, గో బ్యాక్ నకిలీ వ్యాపారస్తులారా.
ఈరోజు ఎలక్ట్రికల్ శానిటరీ అసోసియేషన్ తరపు నుండి ఈరోజు మేము స్వచ్ఛందంగా పిలుపునిచ్చుకున్నాం. నకిలీ వ్యాపారం గురించి మేమందరం ఐకమత్యంగా ఉండి ఈ యొక్క నకిలీ వ్యాపారాన్ని గో బ్యాక్ అనే నినాదంతో ఈరోజు మేమందరం స్వచ్ఛందంగా బంద్ చేసుకొని ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియపరుస్తున్నాం. దయచేసి అందరూ ప్రతి ఒక్క వర్తక వ్యాపార సంఘ సభ్యులందరూ ప్రజలందరూ కూడా గమనించి ఈ యొక్క నకిలీ వ్యాపారాన్ని అరికట్టడానికి మీరు కూడా మాకు చైతన్యం ఇవ్వాలనేటువంటి నినాదం చేస్తున్నాం. ఈ యొక్క 100కు వచ్చేదాన్ని 50కి వస్తుంది, 70కి వస్తుంది అని తీసుకొని ఈరోజు మీరు ఎంత నష్టపోతున్నారో దాన్ని మీరు గుర్తించుకుంటలేరు. దానివల్ల మీకే కాకుండా గవర్నమెంట్ కానీ ప్రతి వారికి కానీ నష్టం జరుగుతున్నది. ఎలాంటి సేల్ ట్యాక్స్ కానీ ఎలాంటి రిసిప్ట్లు కానీ కనీసం మీరు ఇచ్చేటువంటి వ్యాపారంలో ఏ వస్తువు పేరు కూడా క్లియర్గా రాయరు, బిల్లులు ఇవ్వలేరు. ఇలాంటి ఇచ్చి అందరం మేము GST కట్టుకుంటూ మేము అన్ని విధాల వ్యాపారం చేసుకుంటూ ఒరిజినల్ అమ్ముకునే వాళ్ళము ఈరోజు మేము నష్టపోతున్నాం. మేము మా కనీసం మా యొక్క కిరాయి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, పిల్లలకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి కూడా మీ యొక్క నకిలీ వ్యాపారంతో మేము అందరం నష్టపోతున్నాం. కనుక ఇలాంటి నకిలీ వ్యాపారాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో ఈరోజు మేము మా యొక్క పిస్తా గ్రూప్ పెద్దపల్లి.